Praise the Lord. This is Primate Archbishop, Anglican Clergy Episcopal of Diocese, ACE Diocese, Hyderabad నుంచి ఈ యొక్క ప్రాంతానికి రావడం జరిగింది. గత 2017 సంవత్సరంలో ఇక్కడ నాలుగు బ్యాచెస్ పాస్టర్స్ యొక్క ట్రైనింగ్ జరిపించినాము. అనేక మంది ఇక్కడ పాస్టర్స్ ట్రైనింగ్ పొందినారు. వారి యొక్క చట్ట ప్రకారంగా సేవ జరిగిస్తూ ఉన్నారు. వివాహాలను కూడా వారు మ్యారేజ్ లైసెన్స్ అథారిటీతో వాళ్ళు జరిగిస్తూ ఉన్నారు. ఈ మారుమూల ప్రాంతంలో వారు చేస్తున్న సేవకు ప్రజలు అందరూ కూడా సహకరించాలని మనవి చేస్తుంటున్నాను. భారతదేశం రాజ్యాంగం యొక్క ఆర్టికల్స్ 25 నుంచి 30 వరకు మనము చూస్తే మత స్వేచ్ఛ. ఈ మత స్వేచ్ఛలో జరుగుతున్న దానిలో ప్రస్తుత పరిస్థితులు క్రైస్తవత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారికి నేను మనవి చేస్తూ ఉంటున్నాను. కావాల్సింది ఏమిటంటే విద్య, ఆరోగ్యము, ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. ఈ ప్రాంతాలలో మరి అనేక మంది పేద ప్రజలు ఉన్నారు. వారిని ఆదుకొనుట అనేది చాలా ప్రాముఖ్యత. కాబట్టి ఈ యొక్క దినాన ఈ యొక్క పాస్టర్స్ సెమినార్ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను. గమనించండి, ఈ సేవకులందరూ కూడా మీ కొరకై మరి ప్రార్థన చేసేవారు. వారిని ఎవరిని కూడా ఎవరు కూడా ఆటంకపరచకండి, సేవకు సహకరించాలని మనవి చేస్తూ ఉంటారు. ప్రాంతాలలో మరి సేవ చేస్తూ ఉన్నారు. ఆ మారుమూల ప్రాంతాలలో కుర్నపల్లిలో మరి ఇక్కడ మా మధ్యలో ఉంటున్న బిషప్ జాన్ విక్టర్ ఈ ప్రాంతానికి బిషప్గా మేము ఏసీ డైసిస్ ద్వారా, డబ్ల్యూఏసీ ద్వారా, ఎన్సీఏ చర్చి ద్వారా, గ్లోబల్ కౌన్సిల్ ఆఫ్ బిషప్స్ ద్వారా, డబ్ల్యూసీఎం ద్వారా వారు నియమించినాం. కాబట్టి ఈ ప్రాంతంలో వారు గిరిజన పుత్రుడైనప్పటికీ కూడా మరి ఎంతో బలముగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో ఈ బిషప్ గారిని మీరు ఆదరించాలని, గౌరవించాలని మనవి చేస్తూ ఉంటున్నాం.